Indira Sawhney
Indira Sawhney versus Union Government of Union of India
Union of India ఈ కేసులో విధించినటువంటి యాభై శాతం రిజర్వేషన్ స్లాబ్ దాటుతుంది కాబట్టి ఇది దాటడం చట్టవిరుద్ధం అనేటువంటి మాట రెండో మాట
high court చెప్పింది.
హైకోర్టు చెప్పింది. అంటే ఈ రెండు దెబ్బలతోటే ఇదాంతో ఎగిరిపోకున్నా దీంతో ఎగిరిపోతుంది ఆ జీవో. ఇది క్లియర్, ఇది క్లియర్. కానీ ఇప్పుడు దీని కథ ఏంది, ఎందుకోసం ఇంత ఆరాట పడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు అనంటే, ఈ జీవో ఇచ్చిన తర్వాత కొట్టేసినా పర్వాలేదు, కానీ బీహార్ ఎన్నికల్లో ప్రచారం చేయాలి కదా, మేము ఇక్కడ జీవో ఇచ్చినాము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నామని డంబాచారం కొట్టుకొని ఆడ వాళ్ళ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసం ఈ డ్రామా కట్టిండు అన్నట్టు. బీహార్ ఎన్నికల్లో చెప్పడం కోసం ఈ డ్రామా కట్టిండు. ఇదే high court Maharashtra, Bombay high court Maharashtra ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సేమ్ ఇటువంటి జీవోనే కొట్టేసింది. ఇదే పాట్నా హైకోర్టు బీహార్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ పెంపు జీవోను పాట్నా హైకోర్టు కొట్టేసింది.
ఇక్కడ కూడా రెండు వేల పద్దెనిమిదిలో
రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ తీసుకొచ్చినటువంటి జీవోను కూడా ప్రభుత్వం కొట్టేసింది, ఏది హైకోర్టు కొట్టేసింది.
గవర్నమెంట్ కోర్టు కొట్టేసింది,
ఇక్కడ ఈ మూడు ఉదాహరణలు రెడీగా ఉన్న తర్వాత, ఈ మూడు అంశాలు మన కళ్ళ ముందున్న తర్వాత ఈ జీవో పాస్ అవుతుందని గుజ్జంత ఏది ఈ జీవో హైకోర్టులో నెగ్గుతుందని బుర్రున్న ఎవడు కూడా ఒప్పుకోడు. ఇంక బుర్రలో నేడు ఎవడని ఉంటే ఇవి ఏవి మన పాలాభిషేకాలు పాల ప్యాకెట్లు చింపి పబ్లిక్ పట్టవాటిలే ఫుల్ జనం నవ్వుతా ఉండరు వాళ్ళని చూసి, ఈడేంద్ర ఇంకా రానే రాలేదు అప్పుడే పాలు గుమ్మరిస్తుండ అనేటువంటి మాట చెప్తున్నారు.
పోస్తారు అది
ఇక్కడ ఇక్కడ మనము బుట్టంగారి మాధవరెడ్డిని తప్పు పట్టడానికి వీల్లేదు, అతని కోర్టుకు వెళ్ళే హక్కు ఉంది.
హక్కున్నది.
కానీ రెడ్లు జీవో విడుదల చేసి రెడ్లే కొట్టుకొని రెడ్లే ఆపి, వాహ్ ఎంత అద్భుతమైన కార్యక్రమం చూసిరా ఇది. ఎంత దీని వెనకాల హండ్రెడ్ పర్సెంట్ జానారెడ్డి. నిన్న జానారెడ్డి ఏదో పుష్పగుచ్చం అందుకుంటా ఉండే, ఏదో ఫోటో వచ్చింది, అంటే ఇది కేసు పడ్డది ఆగిపోయిందని పుష్పగుచ్చం అందుకుంటాం ఏదో ఫోటో వచ్చింది నాకు. అన్న చూడన్నా ఈ దొంగ చూడు బ్యాక్ ఎండ్లో ఉండి ఏం చేస్తున్నాడు అని పెట్టిర్రు.